ఆలూరు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బి వీరభద్ర గౌడ ఆధ్వర్యంలో వైసీపీ నుండి టీడీపీలోకి భారీగా చేరికలు. ఆలూరు మండలం పెద్ద హోతర్ గ్రామం మరియు అలహర్వి మండలం వీరుపాపురం గ్రామానికి చెందిన వైఎస్ఆర్ నాయకులు దాదాపు 60 కుటుంబాలు టీడీపీలో భారీగా చేరడం జరిగింది. వీరభద్రగౌడ్ వారందరికీ తెలుగుదేశం పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఆలూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు వీరభద్రగౌడికి శాలువాలు కప్పి పూలమాలలతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో యువ నాయకులు గిరి మల్లేష్ గౌడ, 6 మండలాల టీడీపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గం ఆలరి మండల విరూపాపుర గ్రామం వైఎస్ఆర్సిపి మేము అంటే 10 సంవత్సరాల నుంచి ఏమి చేయలేదు కాబట్టి మన విరూపాపురం గ్రామం నుంచి టీడీపీలోకి మన వీరభద్ర గౌడ సారు ఆధ్వర్యంలో మేము చేరుతున్నాము. కాబట్టి ఎందుకు అంటే మాకు చాలా అభివృద్ధి కాలేదు ఇంతవరకు. ఎంత కష్టపడితే కూడా ఏం చేస్తే కూడా అభివృద్ధి అనేది శూన్యం. దానికోసమే మన విరూపాపురం గ్రామం అందరూ కలిసి మన వీరభద్ర.
ఇక్కడ చూడండి నా. రానా పో గోపాలన్న, నువ్వు పో, అట్లా పో, అవతల పో. Sir okay sir, okay sir. అవతల నుంచి రాపో, అవతల నుంచి రాపో. తమ్ముడు మీరు వేసుకుంటే కొద్దిగా వెనక్కి జరగండి. అట్లా లైన్ నిలబడుకోండి, లైన్ నిలబడండి. మాకే స్థలం లేదే. మధ్యలో రావు తమ్ముడు. రా పక్కరానా, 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 సైడ్ రానా, సైడ్ రానా, సైడ్ రానా, సైడ్ నిలబడు. ఆడ నిలబడాలి, ఇక్కడ రాకూడదు, ఆడ నిలబడ, మరి ఫోటో ఉంటుంది. మేము ఫోటో దండ అనుకుంటారు. అన్నా చెప్పనా? ఇంకా ఇద్దరే ఉన్నట్లున్నారు.
మాజీ ఎంపీపీ కృష్ణ ద్వారా చుట్టుముట్టు పల్లెల నుంచి దాదాపు 500 మంది తెలుగుదేశం అభ్యర్థి అయిన నన్ను, ఉమ్మడి అభ్యర్థి బీజేపీ తెలుగుదేశం జనసేన అభ్యర్థి అయిన నన్ను సత్కరించడానికి వచ్చారు. అందులో భాగంగానే ఇప్పుడు ఉండే వాలంటరీ వ్యవస్థ బాగలేదని వాలంటరీ పదవికి రాజీనామా చేసి వచ్చిన వ్యక్తి నవీన్ కుమార్ గారు. ఈయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఆయన తమ ప్రభుత్వంలో ఏమి న్యాయం జరగలేదని వాలంటీర్, అలాగే మాజీ వాలంటీర్ కూడా మహానంది కూడా రాజీనామా చేస్తున్నారు. రాజీనామా చేసి ఇద్దరు వాలంటీర్లు కూడా మన తెలుగుదేశం పార్టీకి చేరదామని వాళ్ళని సాధారణంగా ఆహ్వానిస్తున్నాం. ముందు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో, ఆలూరులో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో విరుపాపురం నుంచి దాదాపు 50 కుటుంబాలు వైసీపీ నుంచి తెలుగుదేశంలోకి వచ్చారు. వాళ్ళని సాధారణంగా ఆహ్వానించడం జరిగింది. వాళ్ళ గతంలో 5 నుంచి 10 ఏళ్ళ దాకా ఏమీ అభివృద్ధి చెందలేదని, ఎక్కడ మంచినీటి సౌకర్యాలు లేవు, సీసీ రోడ్లు లేవు, డ్రైనేజీలు లేవు, ఏ ఒక్క అభివృద్ధి కూడా నోచుకుని ఆ పార్టీలోకి ఉండలేక ఈరోజు వచ్చారు. మనం మళ్ళీ స్వామి.